అయితే మీకు ఒక స్టోరీ చెప్పాలి. అయితే ఒకడు వేరే దాంట్లోకి వెళ్ళొచ్చి ఇంకో దాంట్లోకి జాయిన్ అయ్యిండు కంపెనీలకు. అయితే వాని దగ్గర డబ్బులు లేవు. అయితే కొత్తగా వచ్చింది కదా పాపం, వాడు ఏం తింటాడు, తిన్నాడో లేదో అని దాంట్లో కంపెనీలో పనిచేసే ఒకడు అడిగిండు అన్నట్టు, ఏం బ్రదర్ ఎలా ఉన్నా, తిన్నావా మరి, ఫుడ్ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటున్నావు అది అని అడిగితే, లేదన్నా తినలేదు, ఒక ఐదు వందలు ఉన్నాయి మేనేజ్ చేసుకుంటా అని వానికి ఏదో పాపం అనిపించి వాడు మధ్యాహ్నం ఫుడ్ అరేంజ్ చేసిండు. ఫుడ్ అరేంజ్ చేసిన తర్వాత వేరేటోనికి చెప్పిండు అన్నట్టు, మళ్ళా ఏం దగ్గర డబ్బులు లేవట, ఫుడ్ కూడా మధ్యాహ్నం అయితే అరేంజ్ చేసిన, నైట్ నువ్వు తీసుకపో అని ఇంకో అతనికి చెప్పిండు అన్నాడు. ఇంకో అతనికి చెప్తే, అరే నా దగ్గర పైసలు లేవురా భయ్, ఫుడ్ అయితే కొనిచ్చేంత డబ్బులు అయితే లేవు, కానీ నేను తెచ్చుకునే నాలుకెళ్ళి పెడతా అని వానికి ఒక చపాతి హోటల్ నుంచి తీసుకొచ్చి ఇచ్చాడు. సరే, next day morning okay night తిన్నాడు, అది అయిపోయింది. మార్నింగ్ మధ్యాహ్నం వచ్చి, అన్న మీరు తమిళనాడు వాళ్ళు హోటల్లో తింటారు కదా? అవును. అయితే లేదన్నా నేను తమిళనాడు హోటల్స్లో తినా, నాకు నచ్చది, అక్కడ నుంచి అయితే అస్సలు తీసుకురాకు ఆడని. ఒరే నీకు తెచ్చుడే ఎక్కువ, తిండి లేదు కదా, ఏదో పాపం పోనీ అని తీసుకొస్తే నేను దానిలో తిన్నా, దీనిలో అయితేనే తింటా, దానిలోనైతే నడుస్తుంది నాకు, వేరే దానిలో అయితే నడవదు. అరే నువ్వేమన్నా తమ్మునువా బామ్మరిదివా, ఏదో పాపం అని మనిషిలో మానవత్వం లెక్క ఇచ్చిండు ఒకరోజు. ఇంక డైలీ తీసుకొచ్చి ఇస్తారా? ఆలోచించాలి కొంచెం అన్న. మాట్లాడే మాటలకి ఓడిస్తాడు, పెట్టేటోడు కూడా పెట్టాడు అట్లా మాట్లాడితే. సో అట్లా జరిగింది అట్లా. అంటే ఇంత తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా, అట్లా మాట్లాడే విధానం కరెక్ట్ కాదు కదా. ఆడ మళ్ళా ఏముంది, నేను అడిగినా అంటే ఎట్లుంటుంది కథ. అట్లా అంటే కుక్క కూడా దేకదు ఆయన ఇంకోసారి, ఎవడు కూడా దేకడు. నేను అడిగినా నిన్న ఒకటి తీసుకురమ్మన్నాడంటే కుక్క కూడా దేకదు ఇంకోసారి.
సి మనుషులు అట్లుంటారు అన్నమాట. వాడు వాని ఏజ్కి వాడు అట్లా మాట్లాడు కరెక్ట్ కాదు, కానీ వాడు తెలిసి అన్నాడు తెలియక అన్నాడు. కానీ అది నీకు ఒక ఫుడ్ అనేది లేనప్పుడు, మన సిచ్యువేషన్ చక్కగా లేనప్పుడు దేనికైనా మూసుకొని తినాలి, తప్పదు. కొన్ని రోజులు మన సిచ్యువేషన్ వచ్చినాక సెట్ అయినాక నువ్వు బీర్లు తిను, బిర్యానీలు తిను, నీ ఇష్టం అన్నట్టు సెట్ అవుతుంది. కానీ ఒక స్టేజ్లో ఉన్నప్పుడు చేయాలి. కానీ అట్లా జరిగింది. సో కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే అట్లా ఉంటాయి.